Welcome to RRR news Telangana. MLC Kalvakuntla Kavitha జన్మదిన వేడుకలు మండల కేంద్రంలో ఘనంగా నిర్వహించారు. కేక్ కట్ చేసి మిఠాయిలు పంపిణీ చేసుకుని సంబరాలు జరుపుకున్నారు. ఆమె అష్టైశ్వర్యాలతో, ఆయురారోగ్యాలతో నిండు నూరేళ్లు చల్లగా ఉండాలని, ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని వారు భగవంతుణ్ణి ప్రార్థించారు. నిజామాబాద్ జిల్లా ధర్పల్లి మండల కేంద్రంలోని తెలంగాణ తల్లి విగ్రహం ఆవరణంలో శ్రీమతి కల్వకుంట్ల కవిత పుట్టినరోజు వేడుకలను మాజీ ఎంపీపీ నల్లా సారిక హనుమంత్ రెడ్డి ఇతర నాయకులతో పుట్టినరోజు వేడుకలను ఘనంగా నిర్వహించారు. కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ చేసుకుని శుభాకాంక్షలు తెలిపారు. సందర్భంగా మాజీ ఎంపీపీ నల్లా సారిక హనుమంత్ రెడ్డి మాట్లాడుతూ, అంతరించిపోతున్న తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలను బతుకమ్మ, బోనాల పండుగతో ప్రపంచానికి చాటి చెప్పిందని, బ్రతుకు భారంగా మారిన బీడీ కార్మికులకు పెన్షన్లు అందజేసిందని, దేశాలలో వలసపోయి ఇబ్బందులు పడుతున్న అభాగ్యులను ఆదుకొని చనిపోయిన వారిని డెడ్ బాడీలకు ఇండియాకు తెప్పించడంలో కృషి చేశారని అన్నారు. కార్యక్రమంలో మాజీ ఎంపీపీ నల్లా సారిక హనుమంత్ రెడ్డి, నాయకులు మాజీ ఉప సర్పంచ్ భారతీయ రాణి, హౌజ్లా రాముడు, శ్రీనివాస్ నాయక్, కొట్టాల రంగారెడ్డి, అబ్దుల్ మజీద్, చెప్పియాల భూమేష్, బుజ్జన్న, రమేష్ నాయక్, శంకర్, గంగాధర్, నర్సయ్య, రాజేష్ నాయక్, రవి నాయక్ తదితరులు పాల్గొన్నారు. RRR news ప్రతినిధి సురేందర్, మండలం ధర్పల్లి, జిల్లా నిజామాబాద్.
Long live, long live! Long live, long live! Happy birthday కవితక్క! జై కవితక్క!
Happy birthday to you, Happy birthday to you, కవితక్క.
కవితక్క.
Happy birthday to you, కవితక్క.
Happy birthday.
చప్పట్లు కొట్టరు కదా. Happy birthday to you, కవితక్క. Happy birthday to you, కవితక్క.
Happy birthday to you, కవితక్క. అన్న, ఫోటో.
కొంచెం
ఇట్లా.
మరి ఇంకేంది?
లైన్.
లైన్గా ఉండాలి.
రాజేష్.
మేడం, మీ అయ్యా వెళ్ళిపోతుండేటో.
చూడు కానీ.
అది కరిగిపోతుంది మరి.
ఏం కాదు, ఏం కాదు, కూలికే కానీ
మాకు ఫోటో కొట్టు.
శివ అందరు సైడ్ ఉండు. శివ
సైడ్ కొట్టు. చలో మీరు తినుడు ఒక్కొక్కళ్ళు.
మేము వస్తాం ఉండాడు కదా, అట్లా జర మేము అక్కడికి వస్తాం ఉండు.
వాళ్ళు ఇక్కడికి వచ్చినప్పుడు నువ్వు అక్కడికి వస్తే ఫోటో ఎట్లా దిగుతుంది?
మరి ఎండ కరిగిపోతుంది. చూస్తున్నాం మరి.
తినుడు మంచిగా.
ఎంతసేపు ఉంటే అంతసేపు
ఫోటో వెంకట ఫోటో
अरे वो क्या कर दिया जी तुमको इन्हें? क्या होना चाहिए तुम्हारा?
మధ్య పెట్టారా? తినిపిరా భయ్, తినిపి. వెంకటి
ఇగో
జై తెలంగాణ, కవితక్క నాయకత్వం తెలంగాణ.
జై తెలంగాణ.
కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, కవితక్క నాయకత్వం, గోవన్న నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ.
హలో.
రా మరి రా.
ఏ బియా అంగారు
జల్దిరా. ఇట్లుండే లక్ష్యం లైన్ ఉంటారు మంచిగా, మంచిగా.
దగ్గరికి.
ఈరోజు మన ప్రియతమ నాయకురాలు MLC కవితక్క గారి పుట్టినరోజు ధర్పల్లి మండలంలో కేక్ కట్ చేయడం జరిగింది. ధర్పల్లి మండల ప్రజలందరికీ మరి ధర్పల్లి గ్రామ ప్రజలందరికీ నా యొక్క నమస్కారములు. ఇసుంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని కోరుకుంటున్నాను. జై హింద్, జై తెలంగాణ.
జై తెలంగాణ. ఈరోజు మా ప్రియతమ నాయకురాలు కవితక్క పుట్టినరోజు 47వ జన్మదిన సందర్భంగా ధర్పల్లి మండలంలో మా ఎంపీపీ గారి ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా నిర్వహించడం జరిగింది. అదేవిధంగా మనకు ఆడపడుచులకు కవితక్క ఎన్నో ఎలలేని సేవలు చేసింది. మా మహిళా రిజర్వేషన్ కానీ, మాకు మహిళా బిల్లు కానీ, మహిళా బిల్లు పెట్టడం కోసం కవితక్క ఢిల్లీ నుంచి గల్లీ దాకా ఉద్యమం చేయడం జరిగింది. ఇలాంటి ఆడపడుచులు ఉన్నటువంటి రాష్ట్రంలో ఆడపడుచులకు అక్క అంటే నేను ఉన్నటువంటి నాయకురాలు ఉన్నది. అక్క అంటే నేనున్నటువంటి నాయకురాలు. అదేవిధంగా మాకు ఆడపడుచులే కాకుండా రాష్ట్రంలో ఎక్కడ కూడా మా పేద ప్రజలకు అన్యాయం జరిగినా కానీ పేద ప్రజలకు అన్ని విధాలుగా సహకరిస్తూ రాష్ట్రమంతటా తిరుగుతున్న అక్క కూడా. ఎందుకంటే అక్క ఈ కాంగ్రెస్ చేస్తున్నటువంటి అభివృద్ధి మోసపూరితగా వాగ్దానాలు ఇచ్చి ఎక్కడ కూడా అభివృద్ధి జరగడం లేదు. ఆ మోసపూరిత వాగ్దానాలను ఎక్కడెక్కడ నిలదీయడానికి రాష్ట్రం అంతటా జల్లెడబట్టినట్టు తిరుగుతుంది. అక్కడ ఎక్కడ ప్రజలకు అన్యాయం జరిగితే, ప్రజలకు ఎక్కడ ఆపద వస్తే అక్కడ మా కవితక్క గారు తిరుగుతున్నారు. కవితక్కకు ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో చేసుకోవాలని కవితక్క గారు బీడీ కార్మికులకు రాష్ట్ర వ్యాప్తంగా ఎనలేని సేవలు చేసింది. ఎందుకంటే నా అక్క చెల్లెళ్ళు బీడీ చేస్తే ఎంత కూడా వస్తలేదు. ఎందుకంటే ఆకేస్తే తంబాకేస్తలేదు, తంబాకేస్తే ఆకేస్తలేని చూసి అలాంటి వాళ్ళకు ఒక పెన్షన్ ఇద్దామని ఉద్దేశంతో అక్క కవితక్క గారు పెన్షన్ కూడా రాష్ట్ర ప్రజలకు బీడీ పెన్షన్ ఇవ్వడం చాలా కవితక్క గారు చేయడం వల్లనే, కృషి చేయడం వల్లనే బీడీ పెన్షన్ రావడం జరిగింది. అలాంటి సంక్షేమ పథకాలు మహిళలకు కూడా మనకు మహిళలకు 50% రిజర్వేషన్లతోని అన్ని రకాల ఆదుకుండాలని మహిళల కోసం ముందుండి నడిపిస్తున్నటువంటి కవితక్క గారు ఎన్నో ఇలాంటి పుట్టినరోజు జరుపుకోవాలని కోరుకుంటున్నా. కానీ ఎత్తిపోతలతోని అదేవిధంగా గౌరవ కేసీఆర్ గారు ఉన్నాడు. గత 3-4 సంవత్సరాలు తెలంగాణలో వర్షాలు పడకుండా అక్కడ కాళేశ్వరం ద్వారా లిఫ్ట్ చేసి తెలంగాణ ప్రజలంతటా లిఫ్ట్ ఇరిగేషన్తో పండిస్తే మహానాయకుడు కాళేశ్వరం ప్రాజెక్టు కట్టిండు. అలాంటి ప్రాజెక్టులలో నీళ్లుండి కూడా నిమ్మకు నీరెత్తినట్టు కూడా లేకుండా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఎక్కడ కూడా నీళ్లు వదలడం లేదు. ఎందుకంటే మొద్దు నిద్ర ఉన్నటువంటి నిద్ర. మా గౌరవ కేసీఆర్ గారిని ఏం చెప్తున్నారు వీళ్ళు? కేసీఆర్ గారికే క్యాన్సర్ వచ్చింది కాదు, రేవంత్ రెడ్డికే పిచ్చి కుక్కలు కరిచినట్టు అన్న మనకు నిన్న అన్నారు మన హరీష్ రావు గారు కానీ మన.